రీసెంట్గా మా వారు క్యాంపుకి వెళ్ళినప్పుడు నేనైతే అసలు వంట చేయలేదు. పిల్లలకి సరేలే పెరుగన్నం పెట్టేద్దాంలే అని అనుకున్నాను, కానీ సడన్ గా వాన పడ్డం అయితే స్టార్ట్ అయింది. అలా వాన పడుతున్నప్పుడు పెరుగన్నం ఏం పెడతాంలే అని చెప్పి కొద్దిగా ఓపిక చేసుకొని రెండు నిమిషాల్లో అయిపోయే ఈ ఫ్రైని అయితే చేసి పెట్టాను. ఇంకంతే, మా పిల్లలు ఇది తిని అప్పటి నుంచి ఫ్యాన్స్ అయిపోయారు. ఇంతకీ ఏంటంటే అది ఎగ్ ఫ్రై. చాలా సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడన్నా ఏదన్నా తినబుద్ధి కాకపోయినా లేదా తొందరగా అయిపోవాలన్నా ఇలా ఒక్కసారి చేసుకుంటే మాత్రం ఆ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంతకీ ఏంటి ఆ ప్రాసెస్ అంటే, ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్, ఉప్పు, కారం, గరం మసాలా, అంతే సింపుల్. ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకోండి. నేనైతే ఇలా కట్ చేసి వేసుకున్నాను. మధ్యలో చేయి కూడా కాలింది అలా పెడుతున్నప్పుడు, మీరైతే జాగ్రత్త. ఇంకా రెండు వైపులా ఫ్రై చేసుకోవడమే, టూ మినిట్స్లో అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి.
ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.